నమస్తే, welcome to hmtv digital. Vinayaka Chavithi వేడుకలకు తెలంగాణ ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా హైదరాబాద్లో జరిగే ఉత్సవాలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయి. ఖైరతాబాద్ పెద్ద వినాయకుడితో పాటు లడ్డూ వేలంలో యావత్ ప్రపంచాన్ని ఆకర్షించే వినాయకుడు బాలాపూర్ గణేష్. లక్షల్లో లడ్డూ వేలం పలుకుతూ అందరి దృష్టి ఆకర్షించే బాలాపూర్ వినాయక మండప నిర్వాహకులు తాజాగా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. లడ్డూ వేలానికి సంబంధించి నియమ నిబంధనలు మార్చివేశారు. ఇంతకీ రూల్స్ ఏంటో, ఏం మార్చారో ఇప్పుడు తెలుసుకుందాం. బాలాపూర్లో ప్రతిష్ఠించే వినాయకుడికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. దేశం దృష్టిని ఆకర్షించే హైదరాబాద్ వినాయక నిమజ్జన శోభాయాత్ర బాలాపూర్ గణేష్తోనే ప్రారంభమవుతుంది. ఇక ఇక్కడ లడ్డూకు ఎంతో ఘన చరిత్ర ఉంది. బాలాపూర్లో మొదట 1980లో గణేష్ను ప్రతిష్ఠించారు. 14 ఏళ్ల తర్వాత అంటే 1994లో లడ్డూ వేలం నిర్వహించడం ప్రారంభించారు. తొలి వేలంలో 450 రూపాయలకు కొలను మోహన్ రెడ్డి దక్కించుకున్నారు. ఆ లడ్డూను కుటుంబ సభ్యులకు పంచడంతో పాటు వ్యవసాయ పొలాల్లో చల్లారు. ఆ లడ్డూను పొందిన వారందరికీ బాగా కలిసొచ్చింది. లడ్డూ ప్రభావమేనని భావించి మరుసటి ఏడాది అంటే 1995లో మళ్లీ వేలంలో 4500కు మోహన్ రెడ్డి గెలుచుకున్నారు. ఆ ఏడాది కూడా ఆయనకు అన్ని విధాలా కలిసి రావడంతో ఆ వార్త హైదరాబాద్లో వ్యాప్తి చెందింది. ఇక అప్పటి నుంచి లడ్డూ వేలానికి భారీగా డిమాండ్ ఏర్పడింది. అయితే వేలంలో కేవలం బాలాపూర్ గ్రామస్తులకే అవకాశం ఉండేది. తర్వాత తర్వాత బయట వ్యక్తులు కూడా వేలంలో పాల్గొనే అవకాశం కూడా కల్పించింది. అయితే ఇప్పుడు ఎక్కడి నుంచైనా లడ్డు వేలంలో పాల్గొనే అవకాశం దక్కింది. అయితే తీవ్ర పోటీ ఏర్పడడంతో బాలాపూర్ మండప నిర్వాహకులు కీలక మార్పులు చేశారు. వేలంలో ఇబ్బందులు తలెత్తకుండా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. వేలం డిపాజిట్ సొమ్మును ముందే తీసుకోవాలని నిర్ణయించారు. గత ఏడాది అంటే 2023లో 27 లక్షలకు లడ్డూ వేలం ధర పలికింది. ఈసారి నిర్వహించే వేలంలో ఒక్కరోజు ముందుగానే 27 లక్షలను డిపాజిట్ చేయాల్సి ఉంది. వేలంలో పాల్గొనాలనుకునే వారు ముందు రోజే తమ పేరు నమోదు చేసుకోవాలి. అంతేకాకుండా గత ఏడాది పలికిన వేలం ధర 27 లక్షలను డిపాజిట్ చేయాలని నిర్వాహకులు నిర్ణయించారు. వేలం పొందాక డబ్బులు చెల్లించడంలో వేలం దక్కిన వారు తాత్సారం చేస్తుండడంతో ఈ నిర్ణయం తీసుకున్నారని సమాచారం. రోజు రోజుకు పెరుగుతున్న బాలాపూర్ లడ్డూ ధర ఈసారి ఎంత పలుకుతుందనని ఆసక్తిగా మారింది.